కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలల పాలన ఒక డిస్ట్రక్షన్, వ్యవస్థలకి తిరోగమనం, విధ్వంసం. 6 నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విశ్లేషిస్తే ఒక నియంత, ప్రజాస్వామ్యం, అరాచకం, హింస, పచ్చి అబద్ధాలు, మోసాలతో పరిపాలన జరుగుతా ఉంది. వారు ఒక ట్వీట్ చేశారు ట్విట్టర్ లో, అసలు ఈ రాష్ట్రం శిఖరాలకు వెళ్ళిపోతుంది, అన్ని తప్పులు సరి చేశాము, వ్యవస్థలను మేనేజ్ చేసామని చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా DSC మేము దరిదాపు 16,347 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. చేసి టెట్ పెడతా అన్నారు, టెట్ ఎగ్జామ్, టెట్ ఎట్ అయిపోయిందో దాన్ని మళ్ళీ రిజర్వేషన్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఒక్క ఉద్యోగం అన్నా మీరు ఒక్క టీచర్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు, చేయలేదు కాబట్టి. అలాగే దీపం 2 గ్రాండ్ సక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు పథకాలు అమలు చేయటం అంటే ఏదో సహాయం చేయటమో, డబ్బులు ఇవ్వటమో, రాయితీలు ఇవ్వటం, అది పరిపాటి. మీ ప్రభుత్వం ఏంటో ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తాం. ఇదా దీపం 2 పథకం సక్సెస్? మీరు ఇస్తున్నదే సంవత్సరానికి ఒక సిలిండర్, అది కూడా ఎంతమందికి అందుతుందో తెలియదు. మేము 2.72 లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చాం. ఎప్పుడన్నా చరిత్రలో ప్రజలకు, లబ్ధిదారులకు డైరెక్ట్ గా మీరు సహాయం చేసిన దాఖలాలు చెప్పగలుగుతారా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1.54 కోట్ల మందికి దరిదాపు 404,115 కోట్ల రూపాయలు దీనికి అవసరమైతే 895 కోట్ల రూపాయలు ఇచ్చించారంటే దీన్ని ఒక సిలిండర్ ఇచ్చి దీన్ని పథకం అంటారా? ఇది సక్సెస్? ఎవరిని మభ్య పెట్టడానికి, ఎవరిని మోసం చేయటానికి ఈ యొక్క పగల్పాలు పలుకుతారని అడుగుతావు. చివరికి అన్నా క్యాంటీన్లు చెప్తారు, సందాలు వసూలు చేసి భోజనాలు పెడతారు. అది కూడా భోజనం ఒకసారి వెళ్ళిన వాళ్ళు రెండోసారి తింటాక. ఇది పరిస్థితి. దీనికి మేమేదో భోజనాలు పెడతా ఉన్నారు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితిలో మీ పరిపాలన. చివరికి పేదలు, వికలాంగులు, వితంతువులు, మహిళలు పెన్షన్ ని దరిదాపు 66,34,000 పెన్షన్లు ఉంటే దాన్ని 3,63 లక్షలు కుదించారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ లో స్వయాన మీ మంత్రి చెబుతున్నాడు 10 లక్షలు పెన్షన్లు తీసేయాలంటే పేద ప్రజలు వీటి మీద ఆధారపడి బ్రతికే ప్రజల యొక్క పట్టుకొట్టానికి దాని వల్ల దరిదాపు నెలకి దరిదాపు 400 కోట్లు మీరు కట్ చేయటం వల్ల డబ్బులు వస్తాయి. దీని మేర సంవత్సరానికి 4,800 కోట్లు మీరు మిగిల్చుకోవటానికి, అంటే పేద ప్రజలకు ఇచ్చే పెన్షన్. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దాతృత్వం ఈ సమాజంలో ఉన్నటువంటి పేదల రకరకాలు వృద్ధులు, వికలాంగ మహిళలు, నిరుద్యోగులు, వీడు వెధవరాండ్రు అందరికీ సహాయం చేస్తారు. వాటిని కట్ చేసి మీరు డబ్బు సంపాదించాలని చూస్తే ఈ సమాజం ఏమనుకు ఎక్కడికి పోతుంది, దానికి ఏం సమాధానం? ఇదేనా పరిపాలన అంటే?